హాయ్ అండి, సంక్రాంతి పండుగ వస్తుంది కదా, మినపగుళ్ళతో చక్రాలు చేస్తున్నాను. బటర్తో చేసామన్నా బటర్ కాకుండా ఆయిల్తో చేయమని అడుగుతున్నారు. అందుకని పప్పు తీసుకున్నాను ఒక కప్పు. ఇది ఉడకబెట్టి పెట్టుకున్నాను. శుభ్రంగా మూడు సార్లు కడిగి మూడు కప్పులు, ఒక కప్పుకి మూడు కప్పులు వాటర్ పోసుకొని ఉడకబెట్టుకొని పెట్టుకున్నానండి. మూడు కప్పులు బియ్యం పిండి, రెండు స్పూన్లు నువ్వులు, ఒక స్పూను సాల్ట్, ఒక స్పూను వాము. ఇప్పుడు పిండి కలుపుకుందామండి. ఇది మిక్సీ వేసుకోవాలి, మిక్సీ పట్టుకోవాలి. ఒక కప్పుకి మూడు కప్పులు వాటర్ పోసి ఉడికించుకున్న ఉడకబెట్టుకున్నా నేను. మీకు వాటర్ చాలకపోతే ఆ వాటర్తోనైనా కలుపుకోవచ్చు, లేదంటే కొంచెం మామూలు నార్మల్ నార్మల్ వాటర్ కూడా తడి చేసుకోవచ్చు. మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్నాను. ఒక కప్పుకి మూడు కప్పులు వాటర్ పోసుకొని మిక్సీ పట్టుకున్నాను. శుభ్రంగా కడిగి ఫోర్ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. మూడు కప్పులు బియ్య పిండి వేసుకోవాలి. ఒక కప్పు మినపప్పు ఉడికించుకొని మూడు కప్పులు బియ్య పిండి వేసుకోవాలి. దీంట్లో కారం అవి వేసుకోకూడదు. రెండు స్పూన్లు మనం వంటకి వాడుకునే ఆయిల్, మనం ఏ నూనె అయితే వాడుకుంటామో ఆయిల్ ఆ ఆయిలే వేసుకోండి. రెండు స్పూన్లు నూలు, ఒక స్పూను వాము, ఒక స్పూను సాల్ట్ కలిపేసుకోవాలి. గిద్దలకి ఆయిల్ రాసుకోవాలి అతుక్కోకుండా పిండి. ఆయిల్ రాసుకొని అలా పిండి గిద్దల్లో పెట్టుకొని ఉత్తుకోవాలి. ఇది మామూలు ఆయిల్తోనే చేస్తున్నాయి కాబట్టి ఎవరైనా చేసుకోవచ్చు.
నూనె కాగిన తర్వాత చక్రాల గిద్దలతో, సన్న గిద్దలతో ఒత్తుకోవాలి ఇలాగా. ఇవి మినపప్పుతో చేసినవి కాబట్టి తెల్లగానే ఉంటాయి. ఈ బబుల్స్ అన్ని ఆగిపోయిన తర్వాత తీసుకోవాలి.
అన్నీ అయిపోయినాయి. ఇలా చేసుకోండి. ఒక కప్పుతో ఇన్ని అయినాయి. చిన్న కప్పుతో ఒక పావు గంటే పడుతుంది ఇంట్లో చేసుకుంటే. ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు. మామూలుగా వంట నూనెతోనే చేశాను. డాల్డా లేకుండా, బటర్ లేకుండా, నెయ్యి లేకుండా మనం ఏ వంట కూరల్లో వేసుకునే ఆయిల్ తోటే చేశాను. అలాగే చేసుకోండి. అవన్నీ దొరకని వాళ్ళు ఉంటారు కదా, అందుకనే మామూలు ఆయిల్తో చేసి చూపించాను. ఒక కప్పు మినపగుళ్ళతో ఇన్ని చక్రాలు అయినాయి. అందరూ సంక్రాంతి పండగ చేసుకోండి, చాలా బాగుంటాయి. ఒక చిన్న కప్పుతో చేశాను, వాటికి ఇన్ని అయినాయి. మీరందరూ చేసుకోండి, చాలా టేస్టీగా చాలా బాగుంటాయి. ఊరికే ఇరిగిపోతాయి. ఎవరైనా తినవచ్చు, చిన్న చిన్న వాళ్ళు, పెద్ద పెద్ద వాళ్ళు, ముసలోళ్ళు కూడా తినొచ్చు. ఉంటానండి, బాయ్ అండి.